ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే పైన దాడి, తీవ్ర టెన్షన్లో రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు అండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో మొదటి నుండి గ్రూప్ రాజకీయాలు జరుగుతూనే ఉండే సంగతి మనందరికీ తెలిసిందే. ఏ ప్రాంతీయ పార్టీలో కానీ జాతీయ పార్టీలో కానీ కాంగ్రెస్లో ఉన్నంత గ్రూప్ రాజకీయాలు ఎక్కడా ఉండదు. ఎమ్మెల్యే అభ్యర్థుల దగ్గర నుంచి కౌన్సిలర్ వరకు గొడవలుగా ఉంటాయి. అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రకటించే సమయంలో కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ముఖ్య నేతలు మీడియా ముఖంగా అసంతృప్తిని వ్యక్తం చేసి సందర్భాలు కూడా ఉన్నాయి. వారిలో వారికే అంతటి ఐక్యత ఉంటుందన్నమాట. ఇకపోతే నేడు పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి ఒక విచిత్రమైన అనుభవం ఎదురైంది. పూర్తి వివరాలకు కనుక వెళ్తే పెద్దపల్లి మున్సిపాలిటీలో ఎమ్మెల్యే విజయ రమణ రావు కొనుగోలు చేసిన రెండు ట్రాక్టర్లు ఓపెన్ చేయడానికి ఇచ్చేశాడు. ఇక మొదటి నుండి ప్రోటోకాల్ వివాదంలో కౌన్సిలర్లు, కాంగ్రెస్ కౌన్సిలర్లు కొలిపాక శ్రీనివాస్, నుగిళ్ళ మల్లయ్య మాట మాట అనుకుని సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నేడు ఏర్పడిన కొన్ని పరిస్థితుల కారణంగా వీళ్ళిద్దరూ ఎమ్మెల్యేల ముందే కొట్టుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఎమ్మెల్యే ముందే తన్నుకున్న కాంగ్రెస్ కౌన్సిలర్లు. పెద్దపల్లి మున్సిపాలిటీ కొనుగోలు చేసిన రెండు ట్రాక్టర్లు ఓపెన్ చేయడానికి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు రాగా ఆయన ముందే ప్రోటోకాల్ వివాదంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు కొలిపాక శ్రీనివాస్, నుగ్గిళ్ళ మల్లయ్య తన్నుకున్నారు. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వచ్చినట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే పైన మరి ఇద్దరు చూస్తుండగానే దాడికి వాళ్ళిద్దరు కొట్టుకోవడం జరిగింది. పోలీసులు అయితే ఎంటర్ కావడం జరిగింది. ఇక ఎమ్మెల్యేకి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కానీ ఇలా కొట్టుకోవడం వల్ల పార్టీ లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరువు దెబ్బతింటుందని, దాంతోపాటు ఇటువంటి సంఘటనలు జరగకూడదని చెప్పేసి సీఎం ఆల్రెడీ లోక్సభ ఎన్నికల ముందు అందరూ కూడా అలర్ట్గా ఉండాలని పిలిపించి అయితే ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.